కొబ్బరి పాలను ఉపయోగించి సింపుల్గా చాలా టేస్టీగా పలావ్ని, ఈ పలావ్ కాంబినేషన్గా బంగాళదుంప కర్రీని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సింపుల్ అండ్ టేస్టీ పలావ్ కోసం కావాల్సినవి దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, 4 యాలకులు, జాజికాయ, జాపత్రి, పలావాకు, చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, చీలికగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు. నేను కొలత కోసం ఒక గ్లాస్లో తీసుకున్నాను. ఇలా కొలతతో తీసుకోవడం వల్ల వాటర్ని కూడా ఇదే గ్లాస్తో కొలుసుకుని పలావ్లో వాటర్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. 2 సార్లు కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఒక గంట సేపు దీన్ని నానబెట్టుకోవాలి. తర్వాత పలావ్ తయారు చేయడం కోసం పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. పలావ్లో నెయ్యి ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న పలావ్ సామాన్ని వేసేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని కలిపేసుకోవాలి. ఇవి వేగుతున్నాయి కదా, ఇవి వేగుతున్నప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని వేసుకుని కలిపేసుకోవాలి. మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇవి మగ్గుతున్నాయి కదా, మగ్గుతున్నప్పుడు కొంచెం పుదీనాకుని వేసుకోవాలి. పుదీనా ఫ్లేవరు చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. టమాటా క్యారెట్ వేసాం కదా, మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, దీన్ని మూత పెట్టేసుకుని దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. పలావు మరింత టేస్ట్గా రావడానికి నేను కొబ్బరి పాలని యూజ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి పాలని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొబ్బరికాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మిక్సీలో మెత్తగా ఆడుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని ఇలా స్ట్రైనర్ సహాయంతో ఇలా వడకెట్టేసుకుంటే మనకి కొబ్బరి పాలు వస్తాయి. ఈ కొబ్బరి పాలని మనం పలావ్లో యూజ్ చేస్తాం. ఇలా వడకెట్టేసిన తర్వాత ఈ కొబ్బరిది ఇలా ఉంది కదా, దీన్ని ఎండు కొబ్బరి కింద మనం కూరల్లో ఉపయోగించుకోవచ్చు.
5 నిమిషాల తర్వాత ఇది మగ్గిందో లేదో చూద్దాం. ఇది పర్ఫెక్ట్గా మగ్గింది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ కొబ్బరి పాలని ఉంచుకుని చూద్దాం. ఒక గ్లాసు కొబ్బరి పాలు వచ్చినాయి. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, మనం ఇప్పుడు ఒక గ్లాసు కొబ్బరి పాలు ఇందులో వేసేసుకోవాలి. గ్లాసున్నర వేస్తే సరిపోతుంది. ఒక గ్లాసు కొబ్బరి పాలు వేసాం కదా, ఇప్పుడు అర గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది. రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుంటే సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు. నేను వేసుకున్న సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఈ వాటర్లోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా తీసేసుకుని వేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఒక్కసారి అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా పలావు ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుని 10 నిమిషాలు ఇలాగే ఉంచేయాలి. ఇలా ఉంచడం వల్ల పలావ్లో కొంచెం తడైనా ఉంటే అదంతా ఎగిరిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. సింపుల్గా ఉండే బంగాళదుంప కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. కుక్కర్ తీసుకుని బంగాళదుంపని ఇలాగా కట్ చేసేసుకుని ఇంట్లో వాటర్ వేసేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని 3 కోతలు వచ్చే వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, ఉడికించిన తర్వాత స్టీమర్ అంతా పోయిన తర్వాత ఉడికిందో లేదో చూద్దాం. ఇంకా ఉడికింది. ఇలాగా ఓ బౌల్లోకి తీసేసుకోవాలి. తొక్క తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఓ చాక్ సహాయంతో దీన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదు, కొంచెం ఈ సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ పలావ్ కాంబినేషన్కి బంగాళదుంప కర్రీ చాలా బాగుంటుంది. బంగాళదుంప కర్రీ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి వేసుకోవాలి. వేసుకుని అంతా కలుపుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
చిలికలుగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా, ఈ మగ్గుతున్నప్పుడే మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఇదంతా కలుపుకుని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మగ్గుతున్నాయి కదా, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాయి కదా, ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని దీన్ని 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. 2 నిమిషాలు మగ్గినాయి కదా, ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకుని ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. అర స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనాకుని, సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని అంతా కలుపుకోవాలి. మీ దగ్గర పుదీనాకు లేకపోతే కసూరి మెతిని కూడా వాడుకోవచ్చు. కొంచెం వాటర్ ఉంది కదా, ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే బంగాళదుంప కూర తయారైపోతుంది. దీన్ని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. నీరంతా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు బంగాళదుంప కూర తయారైపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ సింపుల్ అండ్ టేస్టీ పలావ్ని బంగాళదుంప కర్రీతోటి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి పాలను ఉపయోగించి టేస్టీగా ఉండే పలావ్ని తయారు చేసుకోవచ్చు. పలావ్ కాంబినేషన్గా బంగాళదుంప కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ తప్పకుండా పలావ్ని బంగాళదుంప కుర్మాని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. మీరు ఏ విధంగా తయారు చేస్తున్నారో అది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.